బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివ. ఓం నమః శివాయ. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. భగవంతుడు ప్రసాదించినటువంటి అమృతతత్వమైనటువంటి ఈ మానవ జన్మలో భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ హస్త రేఖల యొక్క ప్రభావం అద్వితీయమైనటువంటి విశేషాంశాల్ని మనకు తెలియజేస్తోంది. పుట్టుకతోనే పరిపూర్ణమైనటువంటి శరీర ఆకృతి కలిగి ఉన్నవాడు గొప్పవాడుగా కీర్తించబడతాడు, మహాపురుషుడుగా చెప్పబడతాడు. కొందరు పుట్టుకతో కొన్ని అంగములు కరువై పుట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఇది జన్మ సుకృతరీత్యా పూర్వజన్మలో చేసిన పాపాల వలన జరిగేటువంటి విషయం. ఈ పాప ప్రక్షాళన కోసం మరలా జన్మెత్తటం, మరలా ఆరాట పోరాటాన్ని అనుభవించటం, ఈ యొక్క జీవాత్మ మరి యొక్క అద్భుతవంతమైనటువంటి శరీరంలోకి చివరి దశలో ప్రవేశించడానికి ఉపయుక్తం కావటం, ఇదంతా కూడా కాలచక్ర భ్రమణంలో ఈ సృష్టిలో జరిగేటువంటి విచిత్రాతి విచిత్రమైనటువంటి ప్రభావం. అందుచేతనే బిడ్డడు పుట్టగానే అన్ని శరీరం అంతా చక్కగా ఉందా లేదా అని చూసుకుంటాడు తండ్రి. చేతులు ఎట్లా ఉన్నాయి, కాళ్ళు ఎట్లా ఉన్నాయి, చెవి తమ్మెలు ఎట్లా ఉన్నాయి, చెవులు ఎట్లా ఉన్నాయి, కళ్ళు ఎట్లా ఉన్నాయి, ముక్కు ఎట్లా ఉంది, పొడుగాటి ముక్కు ఉందా, చిన్న ముక్కు ఉందా, పెదిమలు చక్కగా ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసుకొని ఆనందపడతాడు. వీడు మహాపురుషుడు అవుతాడే, వీడి చెవి తమ్మెలు పెద్దగా ఉన్నాయి, ఆహా విశాలమైన నుదురుందే, వీడు గొప్పవాడు అవుతాడు. ఆహా కాలి వేళ్ళ దగ్గర నుంచి చేతి వేళ్ల వరకు చాలా పొడుగ్గా ఉన్నాయి, వీడు గొప్ప ఆర్టిస్ట్ అవుతాడే, ఓహో మంచి కవి అవుతాడే, వీడి బొటన వేలు చూసావా ఎలా ఉందో చక్కగా, వీడి బొటన వేలు వంగిపోతోందే చక్కగా అంటాడు. ఎంత గొప్పదంటే బొటన వేలు. పిల్లవాడు పుట్టగానే ఈ ప్రపంచం గురించి ఏం తెలియదు. ఏం తెలుస్తుంది? ఆకలేస్తే ఏడుస్తాడు, పాలు తాగుతాడు, పడుకుంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఎట్లా ఉంటాడండి? ఇలా ఈ వేళ్ళన్నీ కూడా ముడుచుకొని పడుకుంటాడు. ఈ బొటన వేలు లోపలికి ముడుచుకొని ఉంటుంది. ఎప్పుడైతే లోకజ్ఞానం రాబోతుందో అప్పుడు తెలియకుండానే ఈ బొటన వేలు ఇట్లా ఇలా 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 వస్తుంది.
ఇలా బయటికి వచ్చినప్పుడే వాడు చీచీ నాన్న నాన్న చర్చున్నాయన అంటే నాన్న అని వాడు ఏడుస్తాడు, ఎత్తుకో ఎత్తుకొని. వాళ్ళ అమ్మ వస్తే అమ్మాని గ్రహించి ఏడుస్తాడు. ఇదంతా కేవలం ఈ బొటను వేలు యొక్క ప్రభావం. బొటన వేలు స్ట్రైట్గా ఇలా ఉండి ఉండకూడదు. ఇలా గనక ఉంటే వాడు లోకజ్ఞానం తెలిసిన వాడుగా ఉంటాడు అని శాస్త్రం. అందుకే కోతులకి కోతి శాస్త్రులు అంటారు. ఆ బొటన వేలు ఎప్పుడు కిందకే ఉంటుంది, ఎప్పుడు ఇట్లాగే ఉంటాయి కోతులు చూడండి. అందుకనే కోతి చేష్టలు అంటారనమాట. లోకజ్ఞానం వాడికి తెలియదు. ఎంతసేపటికి వాడికి ఆకలేస్తే పరిగెత్తడం, కావాల్సింది తీసుకోవడం, పేలు చూసుకోవడం, పడుకోవడం, లేవటం అంటాం, ఇట్లా జరుగుతూ ఉంటాయి. కోతి నుంచి పుట్టాడు మానవుడు, అయినప్పటికీ కూడాను కోతి చేష్టలు ఉండవు ఈ బొటన వేలు యొక్క ప్రభావం వలన, ఇది లేచి నిలబడటం వలన. పిల్లవాడు కూడా పడుకున్నంతసేపు ఏమి తెలియదు. ఈ బొటన వేలు లోపలికి ఉండి ఇలా పడుకుంటే వాడికి ప్రపంచమే తెలియదు. వాళ్ళ అమ్మొచ్చి ఏడ్చినప్పుడు పాలిస్తుంది, పడుకోబెడుతుంది, అంతే. ఎప్పుడైతే ఈ వేలు ఇట్లా ఉందో వాడు అల్లరి చేయటం మొదలు పెడతాడు. నాకు అమ్మ కావాలి, నాన్న కావాలి, తాత కావాలి అంటుంటాడు, బొమ్మలు కావాలి, ఇవన్నీ లక్షణాలన్నీ వచ్చేస్తుంటాయి. ఎంత విచిత్ర అది విచిత్రం ఈ జీవితం చూడండి మరి. అందుచేత బొటన వేలుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. కాలి వేళ్లకు కూడా అంతే, కాలి బొటన వేళ్లకి కూడా ఎక్కువ విలువనిచ్చారు. బొటన వేలు రెండూ కలిపి గట్టిగా కడితేనే కానీ ఆత్మ ఈ శరీరాన్ని వదిలి ఇంకో ఆత్మ తత్వంలోకి ప్రవేశించదన్నమాట. అది చివరి దశ. ఇవన్నీ అనవసరం. కానీ ఇక్కడ బొటన వేలుకున్న సామర్థ్యత అంతది. అందుకే బొటన వేలుని ఆధారంగా చేసుకుని మనకు నాడీ శాస్త్రాలు వచ్చాయి. నాడీ శాస్త్రాల్లో మీ నాన్నగారి పేరు శ్రీరామూర్తి, మీ అమ్మగారి పేరు శారదాంబ, నీకు మొద్దు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, ఇవన్నీ వస్తాయండి. నేను వెళ్ళొచ్చాను. వైదేశ్వర కోవిల అని ఉంది. కేవలం బొటన వేలుని ఆధారంగా చేసుకుని వాళ్ళు చెప్పారంటే what a wonder it is. అంటే మన విజ్ఞాన శాస్త్రం అంత గొప్పది, మన మహర్షులు రాసిన గ్రంథాలు అంత గొప్పవి అని మనం ఆలోచించాలి. హస్త సాముద్రికం కూడా దీనిలో ఒక భాగం. అందుచేతనే హస్తరేఖలకి నాడీ శాస్త్రానికి అవినాభావ సంబంధం ఉంది అని చెప్పేసి గ్రహించక తప్పదు. ఇకపోతే చేతి వేళ్ళుని బట్టి వాళ్ళ యొక్క గొప్ప విశేషాంశాల్ని మనం గ్రహించవచ్చు. కొంతమందికి వేళ్ళు చాలా పొడుగ్గా ఉంటాయి, కొంతమందికి పొట్టిగా ఉంటాయి, కొంతమందికి చాలా నగిషీగా చెక్కినట్టుగా ఆర్టిస్టిక్ ఫింగర్స్ లాగే ఉంటాయి. వాళ్ళు టైప్ మిషన్ మీద వేళ్ళు పెడితే టపటప కొట్టేస్తారు. హయ్యర్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చేస్తుంది, ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు.
పొట్టి వేళ్ళు ఉన్నవాళ్ళు టైపు కొట్టడం కొద్ది కష్టం అవుతుంది, ఏదో కొట్టుకుంటూ కొట్టుకుంటూ పాస్ అవుతూ ఉంటారు. కంప్యూటర్స్ కూడా అంతే. ఇవన్నీ చేతి వేళ్లలో దాగిన పరమార్థాల గురించి రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.